బాబాయ్ మీ పేరు బాబాయ్ గారు?
నా పేరు
కృష్ణారెడ్డి గారు. ఏం చేస్తుంటారు బాబాయ్ గారు?
పని
టాపీ పని చేస్తుంటారు. బాబాయ్ గారు, మరి ఎలక్షన్ కోడ్ కూడా పడిపోయింది, ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసాయి కదా, ఈసారి ఏ పార్టీ వస్తుందంటారు?
మాకు అభిమానం జగన్.
మీ అభిమానం జగనే. గెలుస్తాడా మరి నెక్స్ట్ ఈసారి? ఎందుకని గెలవాలనుకుంటున్నారు?
సంక్షేమ పథకాలు చేసిన పథకాలను బట్టి గెలవాలనుకుంటున్నాం.
మరి ఇవే పథకాలు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామనేసి టీడీపీ, జనసేన, బీజేపీ వాళ్ళు చెప్తున్నారు కదా.
ఇదే చాలాసార్లు మా చెప్పారు, అయిపోయింది. నాకు నిజం లేదుగా.
మరి జగన్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారంటారా? అసలుకి జగన్ వచ్చిన తర్వాత ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు, పథకాలు ఇవ్వటం ఎందుకు, పథకాల వల్ల ఉపయోగం లేదనేసి చాలా మంది మాట్లాడుతున్నారు కదా మరి.
మాకు ఉపయోగంగానే ఉంది, మాకు ఉపయోగంగానే ఉంది,
ఓకే, మరి ఇప్పుడు ఇన్ని పార్టీల కూటమిలు వస్తున్నాయి, ఈ పార్టీల కూటమి చూసి జగన్ గారు భయపడతారంటారా?
ఏం లేదు. మాట్లాడండి, ఊరు వచ్చినా ఏం కాదు,
ఓకే, మరి పథకాలు తీసుకున్న వాళ్ళంతా ఓట్లు వేస్తారంటారా?
గ్యారంటీ.
గ్యారంటీగా.
అభిమా అభిమానం వాళ్ళు తప్పకుండా వేస్తారు.
ఓకే, మరి జగన్ ఇచ్చిన పథకాలు తీసుకొని చంద్రబాబు నాయుడుకి కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, బీజేపీకి కానివ్వండి ఓటేస్తే పరిస్థితి ఏంటి?
ఓటు వేయరే, అభిమానం ఉన్నోళ్ళు వేయరు. వస్తువులే వాళ్ళు వస్తువులే చేస్తారు కానీ అభిమానం వాళ్ళు వేయరు ఎవరు.
అంటే జగన్మోహన్ రెడ్డి తండ్రిని చంపాడు, బాబాయిని చంపాడు, చెల్లిని తరిమేశాడు, తల్లిని తరిమేశాడు అనేసి అంటున్నారు కదా.
అభిమానం అది చెప్పలేము. అది తల్లిదండ్రులు తల్లి చాలా మరి ఏంటి చెప్పలా దాని
ఎన్టీ రామారావు గారిని చంపారంటారు. మరి పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి?
వానికల్లా సినిమా హీరో ఈ వచ్చి ఇప్పుడు కొత్తగా పెట్టుకుండు, జనసేన పార్టీ పెట్టిండు. అతని మీద అభిమానం ఉండవు, లేకపోతే లేకపోతే లేదు,
మరి ఈసారి ముఖ్యమంత్రి అవుతాడంట కదా పవన్ కళ్యాణ్.
అంత సినిమా లేదు.
మరి పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నాడు ఈసారి,
గెలిస్తే గెలుతులేమో ఒకవేళ వాళ్ళు అక్కడ సామాజిక వర్గం ఉంది కాబట్టి గెలిస్తే పిఠాపురం గెలిస్తే గెలవచ్చు, కానీ ముఖ్యమంత్రి హోదా రాదు.
ముఖ్యమంత్రి హోదా రాదు అంటే పిఠాపురంలో గెలుస్తారని మీరు అనుకుంటున్నారా?
రావచ్చు, సామాజిక వర్గం కదా అక్కడ ఎక్కువ.
మరి వంగా గీత గారు ఈసారి గట్టి పోటీ ఇస్తారు కదా అక్కడ వైసీపీ తరఫు నుంచి ఆయనకి.
ఆమెకు అభిమానం ఉంటే చెప్పలేము ఖచ్చితంగా అటు అని ఇటు అని. జగన్ పవన్ అతను అక్కడ అనుకోవటం.
ఓకే, మీకు తెలిసినంత వరకు అయితే మరి జగన్మోహన్ రెడ్డికి ఈసారి నూట డెబ్బై ఐదు సీట్లకి ఎన్ని సీట్ల దాకా రావచ్చు అంటారు?
కనీసం నాకు తెలిసి నూట నూట పాతిక నూట ముప్పై దాకా వస్తాయి.
నూట పాతిక నూట ముప్పై దాకా రావచ్చు అంటారు కంపల్సరీ.